జై శ్రీమన్నారాయణ. రామాయణం బాగా అధ్యయనం చేసిన ఇద్దరు పండితులు మాట్లాడుకుంటున్నారు ఈ విధంగా. ఒక పండితుడు అడిగాడట రెండవ వాణిని, ఏమయ్యా, నీవు అనేక సార్లు రామాయణ ప్రవచనం చేశావు కదా, రామాయణంలో ఒక సమస్య ఇస్తాను, పూరించు అని అన్నాడు. ఇవ్వమన్నాడు రెండవ వాడు. గంగానది ఒడ్డున, పంపానది ఒడ్డున, సముద్రపు ఒడ్డున అని రామాయణంలో కథ వచ్చేలాగున పూరించవయ్యా అని అంటే, ఆయన కూడా పండితుడు కనుక ఈ మూడు చోట్ల రామచంద్రుడు బాగుగా ఆనందించాడట అని చెప్పాడు ఆ పద్యాన్ని. ఎందుకోసమని అని అంటే, గంగానది ఒడ్డున ఆనందించుటకు కారణం గుహుడు అనే ఆయన దొరికాడు రామచంద్రునికి. పంపానది ఒడ్డున ఆనందించుటకు కారణం ఆంజనేయ స్వామి లభించాడు రామచంద్రునికి. మూడవది, సముద్రపు ఒడ్డున ఆనందించుటకు కారణం విభీషణుడు దొరికాడు రామచంద్రునికి. కనుక ఈ ముగ్గురు లభించటం వల్ల రామచంద్రునికి పరమ ఆనందం కలిగెను అని. ఎందుచేత ఆయన చేతనులను పొందటం కోసమని ఈ లోకంలోకి వచ్చినవాడు కనుక వాళ్ళు పరమ భాగవతోత్తములు అవటం చేత, ఈయన్ని పొందటం చేత ఈయనకు ఆనందం కలగచేసిన వారైనారు అని పద్యాన్ని పూరించి చెప్పారు రెండవ పండితుడు. సుశీలారాణి రామానుజదాసి.